జూబ్లీహిల్స్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాసంలో ఆశావహులు క్యూ కడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈసారి ఆశావహులతో పాటు ఎమ్మెల్యేలు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాసం వద్ద ఎదురుచూపులు చూస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. దీనికి ఒక ప్రధాన కారణం కూడా లేకపోలేదు. ఇక ఏదైతే గతంలో ముప్పై ఆరు నామినేటి నామినేషన్ పోస్టులు భర్తీ చేసిన ముఖ్యమంత్రి మరొక ఇరవై ఐదు నామినేషన్ పోస్టులు భర్తీ చేసేందుకు సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక దాంతోపాటు పీసీసీ అధ్యక్ష పదవిని కూడా ఇతరులకు ఇచ్చేందుకు ఆయన ఢిల్లీ వెళ్లేందుకు సన్నాహాలు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక విదేశాల నుంచి రాగానే రేవంత్ రెడ్డి హుటాహుటిన ఢిల్లీ వెళ్ళి అక్కడ అధిష్టానంతో మంత్రాలు జరిపేందుకు కూడా సన్నాహాలు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఏదైతే ఇరవై ఐదు నామినేటెడ్ పోస్టులు ఉన్నాయో అందులో కీలక నాలుగు చైర్మన్ పోస్టులను కూడా ఇటు ఎమ్మెల్యేలకు ఇచ్చేందుకు, ఆ చైర్మన్ పోస్టులతో పాటు నామినేటెడ్ ఇటు క్యాబినెట్ ర్యాంకును కూడా ఇచ్చేందుకు సన్నాహాలు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ దశలోనే ఆశావాహులు పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి ఇంటి చుట్టూ తిరుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఇంకా గతంలో ఏదైతే ఎమ్మెల్యే టికెట్ రాని వాళ్ళు, ఎంపీ స్థానాన్ని ఎంపీ టికెట్ను ఆశించి ఆ టికెట్ రాని వాళ్ళు, ఇతర పదవులను ఆశించి ఆ పదవులు ఏది దక్కని వాళ్ళు ఈ నామినేటెడ్ పోస్టుల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. తమ తమ ఆ తోచిన నాయకులతో రికమెండేషన్ కూడా చేయించుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఏది ఏమైనప్పటికీ పెద్ద సంఖ్యలో ఇటు ఆశావాహులు రేవంత్ రెడ్డి నివాసం దగ్గర ఎదురు చూసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఈ పోస్టులన్నీ కూడా గతంలో ఎప్పుడో భర్తీ చేయాల్సి ఉండగా కొన్ని కారణాల వల్ల వాయిదా పడుతూ వస్తోంది. ఇక రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన తర్వాత ఖచ్చితంగా ఢిల్లీ వెళ్ళి ఈ నామినేటెడ్ పోస్టుల పోస్టుల పట్ల ఒక క్లారిటీ తీసుకునే అవకాశం ఉంది. ఇక ఇదే ఆగస్టు చివరికల్లా లేదా సెప్టెంబర్ మొదటి వారంలో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉన్న నేపథ్యంలో ఈ పోస్టులన్నీ భర్తీ చేసి ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ నాయకత్వంతో ముందుకు వెళ్లేందుకు కూడా రేవంత్ రెడ్డి సన్నాహాలు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. అందులో భాగంగానే ఈ ఇరవై ఐదు నామినేటెడ్ పోస్టులు, ఇందులో నాలుగు క్యాబినెట్ ర్యాంక్ చైర్మన్ పోస్టులు కూడా ఉన్నాయి. అంతేకాకుండా పీసీసీ అధ్యక్ష పదవి కూడా రేవంత్ రెడ్డి కాకుండా వేరే వాళ్ళకి కట్టబెట్టాలి అని ఎప్పటి నుంచో ఒక ప్రతిపాదన ఉంది. ఈ అంశం పట్ల కూడా ఆయన ఢిల్లీలో ఒక స్పష్టతతో మళ్ళీ తెలంగాణకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఇక రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన ఉత్కంఠ నెలకొంటున్న పరిస్థితి కనిపిస్తుంది.